హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని. చాలామందికి ఉపయోగపడే వీడియోలు చేయాలని చెప్పి నా ఉద్దేశం. దానిలో భాగంగా తెలుగు ట్రావెల్ మాస్టర్ అనే ఛానల్, ఎడ్యుకేషన్ సంబంధించిన ఛానల్. ఈ యొక్క ఛానల్లో ఇప్పుడు తమ్మునిలో చూసినట్టు how to D S C two thousand twenty four preparation అని చెప్పి కొన్ని విషయాలు అయితే నేను మీకు వ్యూవర్స్కి, అలాగే చదువుకునే వాళ్ళకి, డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అయితే చెప్దాం అనుకుంటున్నాను. ముందుగా నా గురించి చెప్తాను. నేను కూడా మీలాగే బీఈడి పూర్తి చేసి టూ థౌజండ్ త్రీ డిఎస్సి, నాది two thousand one two batch B E D, three డిఎస్సిలో ఫోర్లో ఎగ్జామ్ పెట్టారు, ఫైవ్లో అయితే జాబ్ ఇచ్చారు. School assistant social studies district seventh rank అయితే వచ్చింది. ఈ యొక్క డిస్ట్రిక్ట్ సెవెంత్ ర్యాంక్ రావడానికి నేనేం చేశాను అనేది కూడా మీకు వీడియో ద్వారా చెప్తాను. అలాగే డిఎస్సి, చాలా డిఎస్సిలో కూడా నాకు అనుభవం ఉంది. అలాగే తెలుగు ట్రావెల్ మాస్టర్ ఛానల్గా గత మూడు సంవత్సరాల నుంచి విద్యార్థులకి వీడియోస్ని అయితే అందిస్తున్నాను. అలాగే టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్కి క్వశ్చన్స్ నేను పెట్టిన నైంటీ నైన్ పర్సెంట్ రావడం జరిగింది. అలాగే మ్యాప్ పాయింటింగ్ వీడియోస్, ఇంకా మిగతా నోట్స్, ఇవన్నీ కూడా మనం త్రీ ఇయర్స్ నుంచి విద్యార్థులకి, ఏపీ తెలంగాణ విద్యార్థులందరికీ కూడా మనం హెల్ప్ చేస్తూ వీడియోస్ అందిస్తూ తెలుగు ట్రావెల్ మాస్టర్గా ఛానల్లో పదమూడు వేల సబ్స్క్రైబర్లతో ఫేమస్గా ఫేమస్ అవడం జరిగింది. ఇప్పుడు D S C two thousand twenty four వేస్తున్నారు. నేను చాలా వీడియోస్ అయితే మామూలుగా సెర్చ్ చేసినప్పుడు ఎవరూ కూడా సరిగ్గా డిఎస్సి కోసం సరిగ్గా కంటెంట్ అయితే అందించలేకపోతున్నారు. నేను సోషల్ స్టడీస్ కాబట్టి సోషల్ స్టడీస్లో మ్యాక్సిమం నేను నా అనుభవం జోడించుకుని నాకు పద్దెనిమిది సంవత్సరాలు సర్వీసు స్కూల్ అసిస్టెంట్గా ఈస్ట్ గోదావరిలో చేస్తున్నాను. ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లాలో చేశాను. ప్రస్తుతం రాజమండ్రి దగ్గర చేస్తున్నాను. ప్రస్తుతం కూడా ఈస్ట్ గోదావరి రాజమండ్రి. అయితే ఈ యొక్క వీడియో అందరికీ ఉపయోగపడాలని చెప్పి, అలాగే నా వీడియోలు అన్నీ అందరికీ ఉపయోగపడాలి అని చెప్పి నేను వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను. ముందుగా how to D S C two thousand twenty four preparation అని చెప్పి కూడా నేను ఒక ఐదు ఐదారు పాయింట్లు చెప్దామని చెప్పి ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. ముఖ్యంగా ఇందులో చాలామందికి డిఎస్సి సాధించాలి అని చెప్పి తపన, కోరిక అన్నీ ఉంటాయి. అయితే వాళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కొన్ని పాయింట్స్ ద్వారా మీకు మళ్ళీ ఇది మోటివేషన్ అనుకోండి, మరొకటి అనుకోండి, ఈ యొక్క వీడియో అయితే మీరు చూడండి. నా పేరు పివి గణేష్.
స్కూల్ అసిస్టెంటు, రాజమండ్రి దగ్గర చేస్తున్నాను, East Godavari. Telugu travel master channel అయితే మాత్రం ఈ వీడియోస్ వస్తూ ఉంటాయి డిఎస్సి సంబంధించి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మంచి కంటెంట్ మిగతా వాళ్ళందరికంటే భిన్నంగా కంటెంట్ ఇవ్వడానికి నేను చూస్తాను. అది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు పనికొచ్చే విధంగా నేను తయారు చేసి ఇస్తాను. అలాగే ఇక్కడ ఫస్ట్ పాయింట్ తీసుకుంటే పట్టుదల, క్రమశిక్షణ. డిఎస్సి చదివే వాళ్ళకి క్రమశిక్షణ ఉండాలి. విద్యార్థిగా మనం చిన్నప్పటి నుంచి క్రమశిక్షణతో ఉంటాం. అయితే చాలామంది క్రమశిక్షణ లేకుండా ఉన్నారు ఇప్పుడు విద్యార్థులు మనం చూస్తున్నాం. కాబట్టి డిసిప్లిన్ అనేది పెట్టుకోవాలి. ఈ డిసిప్లిన్ అనేది బిహేవియర్తో పాటు అలాగే మనం ఏదైనా పంక్చువాలిటీ, టైంకి లేగడం, టైంకి మళ్ళీ పుస్తకాలు తీయడం, మళ్ళీ ఒక ప్లాన్ వేసుకుని టైం టేబుల్ బట్టి మీరు డిసిప్లిన్గా చదువుకుంటే అప్పుడు డిఎస్సి అయితే మనకి సహకారం జరుగుతుంది. నెక్స్ట్ అలాగే పట్టుదల, పట్టుదల ఉండాలి. మనం ఏదో నామకే వాస్తుగా పెట్టుకుని డిఎస్సి చదివేస్తే మనకు డిఎస్సి రాదు. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో మేము రెండు వేల మూడు డిఎస్సిలో రాసినప్పుడే చాలా మటుకు అప్పుడే అప్పుడు కూడా టఫ్ కాం కాంపిటీషన్ ఉంది. ఇప్పుడైతే ఇంకా చెప్పక్కర్లేదు, ఆన్లైన్ ఎగ్జామ్స్ అంటున్నారు, అలాగే ఆఫ్లైన్ కూడా అడుగుతున్నారు. కాంపిటీషన్ అయితే చాలా హెవీగా ఉంది. ఆన్లైన్ ఎగ్జామ్స్లో అయితే ఒక్కో రోజు పేపర్ ఒక్కోలా ఉంటుంది, దానికోసం వేరే మనం మాట్లాడుకోవచ్చు. రెండోది నమ్మకంగా చదవడం. డిఎస్సి చదివేటప్పుడు నాకు వస్తుందా రాదా అని చెప్పి మీరు చాలామంది డౌట్ అనమాట. రాదేమో, ఏదో మామూలుగా పెడుతున్నాం అని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ నమ్మకం, ఫెయిత్ ఉంచుకోవాలన్నమాట. ఈ నమ్మకంగా ఉండి చదివి కష్టపడి ఆ నమ్మకాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి ముందుకి. మనం పాజిటివ్గా ఆలోచించాలన్నమాట. అలాగే చదివే వారితో పోటీ పరిచయాలు ఉండాలి. కేవలం మన ఒక్కరే ఏదో నూతిలో కప్పలా కాకుండా మనం చదువుకుంటూ పక్కన వాళ్ళు లేదా మనలాగే చదివే డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళతో పరిచయాలు, స్నేహాలు ఉండాలి. దానివల్ల ఏమో ఏమవుతుందంటే మనకి కాంపిటీ కాంపిటేటివ్ ప్రపంచంలో కాంపిటీషన్ అనేది తెలుస్తుంది. అలాగే డిస్కషన్ కూడా చేసుకోవచ్చు మనం. ఈ డిస్కషన్ వల్ల ఇంకా పట్టుదల పెరుగుతుంది. కాబట్టి మంచి పరిచయాలు పెంచుకోండి. డిఎస్సి నేను చదివినప్పుడు కూడా చాలామంది బాగా నాకంటా బాగా చదివే వాళ్ళని వాళ్ళతో పరిచయం పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా సబ్జెక్ట్ నేను డిస్కషన్ చేయడం జరిగింది. ఆ విధంగా డిస్కషన్ మెథడ్లో కూడా మనకి చాలా విషయాలు తెలుస్తాయి, పట్టుదల కూడా పెరుగుతుంది. కాబట్టి మీరు అలాగా పట్టుదల పెంచుకోవడానికి మంచి పరిచయాలు పెంచుకోండి. అలాగే పాజిటివ్గా ఆలోచించి ధైర్యంగా ముందుకెళ్ళాలి. చాలామంది చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, మన కేటగిరీలో పోస్టులు లేవు, ఓపెన్లో కొట్టాలి అని చెప్పి చూస్తారు. నేనైతే ఓపెన్లో సాధించడం జరిగింది. నాకు ఎటువంటి కేటగిరీ సంబంధించింది లేదు, అయినా సరే నేను పాజిటివ్గానే ఉన్నాను. మాకు అప్పుడు ఓపెన్ కేటగిరీలో పదహారు పోస్టులు ఉన్నాయి. పదహారులో మంది ఒక పోస్ట్ అయ్యి ఉంటుంది కాబట్టి ఆ ఒక్క పోస్ట్ చాలు మనకి అని చెప్పి చదవడం జరిగింది.
కాబట్టి మనం వెనకాల మిగతా అంతా కూడా ఆలోచించకుండా ఒక పోస్ట్ కోసం అయితే మీరు చదువుతూ నమ్మకంగా మీరు ముందుకు వెళ్ళాలి పాజిటివ్గా. ఇక్కడ నెగిటివ్ ఇంపాక్ట్ అటువంటి ఆలోచనలు కానీ, అటువంటి ఆలోచనలు ఇచ్చే మనుషులు కానీ వాళ్ళతో అయితే మాత్రం పరిచయాలు ఉంటే కట్ చేసేయండి. ఆ విధంగా నెగిటివ్ థాట్ పెట్టుకోవద్దు, పాజిటివ్గా వెళ్ళండి. నెక్స్ట్, నిరంతరం అదే ధ్యాస తపంతో ఉండాలి. మనం ఎప్పుడు కూడా పడుకుని పడుకున్నా, లేచినా, కూర్చున్నా, నిలబడినా ఈ డిఎస్సి ఇచ్చే ఆరు నెలలు అవ్వచ్చు, లేదా ఆరు నుండి తొమ్మిది నెలలు అవ్వచ్చు డిఎస్సి. కాబట్టి కొద్దిగా టైం ఎక్కువే తీసుకుంటారు ఈసారి డిఎస్సికి. ఇప్పుడు మాత్రం ధ్యాస అంతా కూడా మనం డిఎస్సి మీద ఉండాలి, అంతే తప్ప మనం ఏదో పని చేసుకుందాం పార్ట్ టైము ఆ తర్వాత చదువుదాం అంటే చాలా కష్టం. పని ఏమన్నా తప్పదు అంటే మాత్రమే చేయాలి, లేకపోతే ఫుల్ ఫ్లెడ్జ్గా మనం డే అంతా కూర్చొని చదువుకోవాల్సింది. అలా చదివితేనే వస్తుంది. ఎందుకంటే సిలబస్ అయితే హెవీగా ఉంది. ముఖ్యంగా సోషల్ స్టడీస్ సిలబస్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా పుస్తకాలు మనం అయితే చదవాలి. అలాగే ఎక్కువసార్లు రివిజన్ చేయాలి. ఎందుకంటే ఒక్కసారి చదివి మనం వదిలేసామంటే అది మన మైండ్లోకి పూర్తిగా వెళ్ళదు. అలా చాలా చదవాలి కాబట్టి సిలబస్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన మెయిన్ పాయింట్స్ని టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేసుకుని, ఆ అండర్లైన్ చేసుకున్న వాటిని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తూ దాని మీద అవసరమైతే క్వశ్చనరీ చేస్తూ ఉండాలి. ఈ విధంగా పాజిటివ్గాను కష్టపడి శ్రమపడి మీరు పోస్ట్ సాధించుకోవాలి. అలాగే నా యొక్క తెలుగు ట్రావెల్ మాస్టరు ఈ ఛానల్ ట్రావెలింగ్ సంబంధించింది అనుకుంటారు చాలామంది. ఒకప్పుడు ట్రావెలింగ్ సంబంధించిన వీడియోలు కూడా ఇందులో పెట్టాను. ఇప్పుడు మళ్ళీ తెలుగు ట్రావెల్ టాక్స్ అని చెప్పి మరో ఛానల్లో ట్రావెలింగ్ సంబంధించిన వీడియోలు పెడుతున్నాను. నేను ఎక్కువగా ట్రావెలింగ్ చేస్తూ ఉంటాను, ఖాళీ సమయాల్లో మాత్రం చేస్తూ ఉంటాను. మిగతా టైంలో అయితే స్కూల్లోనూ నెక్స్ట్ ఇక్కడ వీడియోస్ చేస్తూ ఉంటాను. కాబట్టి Telugu travel master channel అయితే మాత్రం డిఎస్సికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ కూడా చూడండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మంచి సోషల్ స్టడీస్ సంబంధించి మంచి కంటెంట్ అయితే ఇందులో వస్తుంది, మోటివేషన్ క్లాసెస్ కూడా వస్తాయి. Thank you, thank you all. Comment సెక్షన్లో మీరు కామెంట్స్ పెట్టండి, ఇంకా మీకు కావాల్సినవి ఏమైనా ఉంటే నేను అందించడానికి చూస్తాను.